అండి, మనమైతే తెలియకుండా వేస్ట్గా పడేస్తాము. వీడియో చూడండి, ఇకపైన వేస్ట్గా పడేయరు. కోల్గేట్ అయిన తర్వాత, ఖాళీ అయిన కోల్గేట్ పేస్ట్ అయిన తర్వాత కింది వేసిస్తారు. దాన్ని ఎందుకు కింది వేయడం చూడండి లాస్ట్ దాకా వీడియో. ఇప్పుడు ఖాళీ అయిన కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక సిజర్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసల్లాగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసల్లాగా ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత అయితే ఒక బౌల్ తీసుకోండి. వేడి నీళ్ళు అయితే ఒక కప్పు అయితే తీసుకోండి. వే వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని కోల్గేట్ పేస్ట్ తొక్కులు అయితే దాంట్లో వేసుకొని ఒక స్పూన్ అన తీసుకొని చాకన తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలపండి. ఒక నిమిషం పాటు అయితే కలుపుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఖాళీ అయిపోతే కింద పడేస్తారు దాన్ని. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎందుకు వేస్ట్ చేయడం. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని అయితే ఈ తొక్కలు అయితే కోల్గేట్ తొక్కలు అయితే పక్కకు తీసుకోండి. ఈ తొక్కలు అయితే ప్లేట్లు అయితే తీసుకోండి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్నాం దాన్ని వాటర్, కోల్గేట్ వాటరు. ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత అయితే వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినగర్ ఉంటే తీసుకోండి. ఇదైతే ఒక స్పూన్ తీసుకోండి. వినగర్ లేకపోతే లెమన్ ఉంటే లెమన్ కట్ చేసి వేసుకోండి. లెమన్ ఈ ప్లేస్ లెమన్ కూడా వేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదని ఈ జ్యూస్ బాటిల్ అయితే తీసుకున్నాను, వాటర్ బాటిల్ అయితే. ఇప్పుడైతే పైనుండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఈ కవర్ అయితే ఇలా రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత ఒక పిన్ ఉంటే తీసుకోండి. బాటిల్ మూతికి అయితే రంధ్రాలు హోల్స్ అయితే పెట్టుకోవాలి. పిన్ అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా రంధ్రాలను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత బాటిల్ మూత అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత బాటిల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. తర్వాత ముందుగా కలుపుకున్న లిక్విడ్ అయితే వాటర్ క్యాన్లో అయితే పోసుకోండి.
ఇలా అయితే పోస్ ఇలా అయితే పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత బాటిల్ మూతగా అయితే క్లోజ్ చేసుకోండి. ఇలా అయితే క్లోజ్ చేసుకున్న తర్వాత టీ కప్పులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మాడిపోయిన గిన్నె చూడండి ఎలా మాడిపోయిందో. వంట చేసినప్పుడు అయితే ఇలా మాడిపోతుంది. ఈ స్ప్రే కొంచెం కొట్టుకో, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ స్ప్రే కొంచెం కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్, ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో. ఒక మూడు నిమిషాలు, ఒక నాలుగు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, రుద్దుకోండి. ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత కోల్గేట్ పేస్ట్ కొంచెంగా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మరో టైం అయితే రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దితే అప్పుడే మసి చూడండి వాటర్లో ఎలా ఉందో. లైవ్లో చూడండి, నేను వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు చూడండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయితే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇప్పుడంతా రుద్దుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక రెండు నిమిషాలు రుద్దిన తర్వాత ఇప్పుడు వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఎంత కడిగినా కూడా గ్యాస్ స్టవ్ పైన డస్ట్ వెళ్ళిపోతుందని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసుకొని ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత డస్ట్ ఉన్నా, ఎంత జిడ్డు ఉన్నా, పాల మరకలు ఉన్నా కూడా అలానే క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక సెకండ్లో క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇది కోల్గేట్ వినెగర్ వేసుకున్నాం దాన్ని అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే రుద్దుకోండి. ఇలా చూడండి, రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసి అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఎంత డస్ట్ ఉన్నా, మరకలు ఉన్నా, జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఇది పేస్ట్ వేస్తే తలతలతలా మెరిసిపోతుంది గ్యాస్ స్టవ్ చూడండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే సింక్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మనం ఎంత కడిగినా కూడా డస్ట్ అలానే ఒక స్మెల్ ఉంటుంది దాని సింక్లో. ఈ స్ప్రే కొంచెం ఇలా కొట్టుకోండి. కొట్టుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసి ఇలా రుద్దుకోండి. రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది. కొంచెం కోల్గేట్ పేస్ట్ ఉంటే అప్లై చేసుకొని అయితే రుద్దుకోండి. ట్యాప్ పైన, సింక్ పైన అయితే ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. ఉప్పు నీటి మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే క్లీన్ అవుతుంది.
ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే నీట్గా కనిపిస్తుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే నల్లగా మారిన వెండి పట్టీలు అయితే క్లీన్ చేసుకుంటాం రండి. ఇదైతే ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఒక పాత బ్రష్ అయితే తీసుకొని ఇలా ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల పాటు రుద్దుకోండి. పట్టీల పైన కోల్గేట్ రుద్దుకుంటే ఎంత డస్ట్ ఉన్న పట్టీలు కూడా నిమిషంలో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇలా ఎంత డస్ట్ ఉన్నా ఎంత నల్లగా ఉన్నా పట్టీలు అయితే నెలకు ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. కోల్గేట్ పేస్ట్ కొంచెం వేసుకున్నాము చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే రుద్దుకోండి, ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత చూడండి నా చేతిలో ఎంత మురికి ఉందో. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. నా చేతిలో చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు వాటర్లో అయితే కడుగుతున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఎంత నల్లగా ఉన్న పట్టీలు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, కొత్తలాగా కనిపిస్తుంది. ఈ వాటర్లో కడుక్కున్నాను, పక్కన పెట్టేసి వేరే వాటర్ అయితే తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, తల తల తలా మెరిసిపోతుంది, కొత్త పట్టీల్లాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే తెచ్చుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. రాగి ఇత్తడి సామాన్లు కూడా ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత బాగా మెరుస్తుందో చూడండి. రాగి చెంబు అయితే ఇదైతే నల్లగా అయిపోయింది, కలర్గా అయిపోయింది. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ కొంచెం ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత లెమన్ తక్కువ ఉంటుందా అని లెమన్ తక్కువ ఉంటే తీసుకోండి. లెమన్ తక్కువ తీసుకొని ఇలా రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న రాగి చెంబు కూడా కోల్గేట్ పేస్ట్ వలన తలతలతలా మెరిసిపోతుంది, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. లెమన్ తొక్కు తీసుకున్నాం, దాన్ని తీసుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. చెంబు పైన ఒక రెండు నిమిషాలు అయితే లెమన్ తొక్కుతో రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న రాగి చెంబు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది.
చూడండి, లోపల బయట అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే రుద్దుకున్నాను. వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఒక రెండు నిమిషాలు కడిగి రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, కొత్తట్లాగా కనిపిస్తుందని చూడండి. నల్లగా ఉండే ఇదంతా వెళ్ళిపోయింది. రాగి ఇత్తడి సామాన్లు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, తల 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 మెరిసిపోతుంది. మీరు ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో.